స్వర్గీయ జీఎంసీ బాలయోగి స్వగ్రామం ఐపోలవరం మండలం రామాలయంపేటలో ఘనంగా బాలయోగి డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలు. గ్రామంలోని ప్రజలకు పింఛన్తో పాటుగా నూతన వస్త్రాలను పంపిణీ చేసిన మంత్రి సుభాష్, బాలయోగి తనయుడు అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, ప్రభుత్వ విప్ స్థానిక శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ స్వర్గీయ జీఎంసీ బాలయోగి చేసిన సేవలు ఎప్పటికీ మరవలేమని, ఆయన ఎనలేని కీర్తి హరీష్కు అప్పగించారని, ఆ కీర్తిని దాటి వెళ్లడం కష్టం కానీ ఆ కీర్తిని అలా కంటిన్యూ చేయడం అనేది చాలా ముఖ్యమైందని, హరీష్ కూడా ఎక్కడా చిన్న మచ్చ లేకుండా, అవినీతి లేకుండా ఆయన ఆశయాలను బలపరుస్తూ రైలు కూత కోనసీమలో వినిపించే విధంగా ఆయన అడుగులు వేస్తున్నారన్నారు. రైలు కూత కోనసీమ వాస్తవ్యులు అందరికీ వినిపించే విధంగా ఆయన ప్రయత్నాలు ఫలించాయి. ఈ టర్మ్లోనే ఆయన ఆధ్వర్యంలోనే ఈ ప్రజలందరూ కూడా ఆ యొక్క ట్రైన్ కూత వినడంతో పాటు ఆ సర్వీసును అందరూ కూడా ఉపయోగించుకుంటున్నారని అన్నారు. అనంతరం ఎదురులంక వారధి వద్దనున్న బాలయోగి నిలువెత్తు కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బాలయోగి అభిమానులు, కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు డెబ్బై నాలుగో జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మనం కూడా ఈ ఇంజరం ఇక్కడ మనం ఈ కార్యక్రమం చేసుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఒక బాధ్యత తీసుకుంటూ మూడు రో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మూడు రోజుల నుంచి కూడా ఎప్పుడు బాధ్యత తీసుకుంటూ నన్ను కూడా నేను ప్రతి అంశం ప్రతిసారి నేను అడగడం జరిగింది చెల్లి వివేకానంద గారిని, సరే దానికి మనము ఏ ఏ విధంగా అయినా మనం ఖర్చులు ఏమైనా ఉంటే కూడా నాకు తెలియపరచండి, నేను ఖచ్చితంగా దాన్ని నేను ఆయన ఒకటే అన్నారు, ఎప్పుడు నువ్వు దాని గురించి అసలు ఎప్పుడు ఆలోచన పెట్టుకోకు, నేను బాలయోగి గారి గురించి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను, ఆయన జయంతి అయినా వర్ధంతి అయినా ఖచ్చితంగా నా బాధ్యత నేను చేసి పెడతానని చెప్పి ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు చెల్లి వివేకానంద గారికి ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా స్వగ్రామం లోని కూడా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా బాధ్యత తీసుకుని ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమం అద్భుతంగా చేస్తూ అక్కడ ఉన్న మహిళలకి లేకపోతే ఏదో ఒక కార్యక్రమం పట్టు వస్త్రాలైనా ఇవన్నీ కూడా పెట్టడం, ఇవన్నీ బాధ్యత తీసుకున్నందుకు కూడా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఈ రోజున మన మాజీ ఎమ్మెల్సీ గారు మన చిక్కాల రామచంద్రరావు గారు, అలాగే మన ఎమ్మెల్సీ ఇప్పుడు పేరాబత్తుల రాజశేఖర్ గారు, అందరూ కూడా ఇతర నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ, అలాగే మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం నాకు ఒకటే అనిపిస్తుంది, ఇదొక నాన్నగారి జయంతి అయినా మనం అందరం ఒక పండగగా సెలబ్రేషన్ చేసుకుంటాం. ఈ రోజున మన ఒక బాధ్యతగా ఆయన ఈ కోనసీమ జిల్లా అయినా, మన ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లా అయినా, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినా ఒక బాధ్యతగా తీసుకుని ఆనాడు ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ ప్రాంతానికి ఏ విధంగా మనం అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి ఆనాడు ప్రజలు అడగలేని అంశాలైనా సరే ఆనాడు మనం ఇక్కడ ఏమి ఏమి మనం ఇక్కడ తీసుకురావాలి. ఆనాడు చాలామంది ఈ ప్రాంతం నుంచి మన కాకినాడ నుంచి మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి రావాలంటే వాళ్ళు పంట మీద ప్రయాణం చేసేవారు. అప్పుడు మహిళలు చాలా ఇబ్బంది పడేవారు. వాళ్ళు వాళ్ళు కానీ ప్రెగ్నెంట్ అయితే ఇటు నుంచి అటువైపు వెళ్ళడానికి పంట లేని సమయంలోని, లేకపోతే ఫ్లడ్ ఎక్కువైన సమయంలోని చాలా ఇబ్బంది పడేది. కానీ అప్పుడు ఇటు నుంచి అటు దాటడానికి సుమారు ఈ రోడ్డు ఈ పంట కానీ లేకపోతే చాలామంది రావులపాలెం మీదుగా వెళ్ళడానికి సుమారు నాలుగు గంటల పైన అయ్యేది. కానీ ఆనాడు నాన్నగారు లేదు, మనం ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంటే ఇక్కడున్న ఇతర రెండు జిల్లాలు కూడా చాలా అనేక విధంగా అభివృద్ధి జరుగుతుందని అనే ఆలోచనతోని ఆనాడు ఆయన స్వయం కృషితోని ఆయన ఆనాడు ఈ బ్రిడ్జ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇక్కడ మనకి ఏ విధంగా మనకి అభివృద్ధి జరగాలో, రోడ్డు విషయమైనా సరే, ఇది నేషనల్ హైవే అయినా సరే, అదే విధంగా ఇక్కడ రావాల్సిన అభివృద్ధి అన్నిటినీ కూడా మన రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించింది నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, మన జిల్లాని అభివృద్ధి నడిపించింది జిఎంసి బాలయోగి గారు అని కూడా ఘనంగా ఈ సమయంలో నేను తెలియజేసుకున్నా.
నమస్కారం. మీడియా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రజ పెద్దలు, నాయకులు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు జిఎంసి బాలయోగి గారి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడికి ఎన్డీఏ కూటమి నాయకులందరూ విచ్చేయటం, ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరవలేము. ఈ కోనసీమ వాస్తవ్యులే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలు కూడా. మరి మరి ఆయన ఎనలేని కీర్తి హరీష్ గారికి అప్పగించారు. ఆ కీర్తి కీర్తిని దాటి వెళ్ళడం కష్టం, కానీ ఆ కీర్తిని అలా కంటిన్యూ చేయడం అనేది చాలా ముఖ్యమైనది. అదేవిధంగా హరీష్ గారు కూడా ఎక్కడా చిన్న మచ్చ లేకుండా, ఏ అవినీతి మచ్చ కానీ ఏ మచ్చ లేకుండా మరి ఈ రోజున ఆయన ఆశయాలను బలపరుస్తూ మరి రైలు కోత ఈ కోనసీమకు వినిపించే విధంగా ఆయన అడుగులు వేస్తూ ఉన్నారు. అది కొడుకు కొడుకుగా ఆయన సగౌరవంగా చెప్పుకునే విషయం. ఆయనే కాకుండా తండ్రి ఆశయాన్ని నిలబెడుతూ ఈ రోజున ఆయన ఎంపీగానే మరి ఆ కోనసీమ కూత ఈ యొక్క కోనసీమ వాస్తవ్యులందరికీ వినిపించే విధంగా ఆయన ప్రయత్నాలు ఫలించాయి. ఈ టర్మ్లోనే ఆయన ఆధ్వర్యంలోనే ఈ ప్రజలందరూ కూడా ఆ యొక్క ట్రైన్ కోత వినటంతో పాటు ఆ సర్వీస్ని అందరూ కూడా ఉపయోగ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.